అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీలో భాగంగా ఇప్పటి వరకు కూడా మనకు ఈ ఏడాదికి సంబంధించి 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీని ప్రభుత్వం అయితే పంపిణీని పూర్తి చేయడం జరిగింది. మరి ఈ రోజుటితో 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ అనేది పూర్తయిపోవడం జరిగింది. తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం మనకు మరొక ఏడాదికి సంబంధించి అంటే వచ్చే ఏడాదికి సంబంధించి మొదటి సిలిండర్ పంపిణీని అయితే ప్రారంభించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా అంటే ఈ యొక్క గ్యాస్ లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఒక భారీ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీలో భాగంగా ఇప్పటి వరకు కూడా మనకు ఈ 3 సిలిండర్లను బుక్ చేసుకున్నటువంటి వారికి కూడా సబ్సిడీ డబ్బులను కూడా పంపిణీని పూర్తి చేసినట్లు ప్రభుత్వం అయితే చెబుతోంది. ఎవరికైనా సరే ఇంకా ఈ మూడవ సిలిండర్ను బుక్ చేసుకున్నా కానీ ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులు పడినటువంటి వారు ఎవరైనా ఉంటే వారు కనుక ఇలా చేస్తే మీకు ఈ మూడవ సిలిండర్ పంపిణీకి సంబంధించిన సబ్సిడీ డబ్బులను జమ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే మనకు ఈ డిసెంబర్ 1వ తారీఖు నుంచి కూడా మరొక సిలిండర్ పంపిణీ అయితే ప్రారంభమవుతుంది. అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ఈ గ్యాస్ సిలిండర్ లబ్ధిదారులు ఉన్నారో, అంటే గ్యాస్ కనెక్షన్ కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇప్పుడు ఈ యొక్క నాలుగో సిలిండరు మన లెక్క ప్రకారం తీసుకుంటే నాలుగో సిలిండరు, ఇక ప్రభుత్వం లెక్క ప్రకారం తీసుకుంటే వచ్చే ఏడాదికి సంబంధించి వచ్చే ఆర్థిక సంవత్సరంలో భాగంగా మొదటి సిలిండర్ అనమాట. మరి నాలుగో సిలిండర్ను ఎలా బుక్ చేసుకోవాలి, మరి బుక్ చేసుకుంటే మనకు డబ్బులు వస్తాయా రావా, ఇప్పటికే మూడో సిలిండర్ డబ్బులు పడినటువంటి వారు ఏం చేయాలి, అలాగే నాలుగో సిలిండర్ను బుక్ చేసుకునే ముందు మీరు ఈ 3 విషయాలను కూడా చెక్ చేసుకుని మీరు కనుక సిలిండర్ను బుక్ చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది, సిలిండర్ సబ్సిడీ అనేది. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే ఈ యొక్క వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. అంతేకాకుండా చాలామంది ఈ యొక్క సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. కొత్తవారు కానీ పాతవారు కానీ ఈ సబ్స్క్రైబ్ చేసుకుని చూడడం వల్ల మీకు మరింత సమాచారం తెలుస్తుంది. మరి చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతున్నారు కాబట్టి వారంతా కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీకు ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అని ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు నేను తీసుకొస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం ఈ నాలుగో సిలిండర్ని ఎలా బుక్ చేసుకోవాలి, అలాగే మూడో సిలిండర్ డబ్బులు పడినటువంటి వారు ఏం చేస్తే మనకు ఈ మూడో సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడుతుంది అనే వివరాలు అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ మూడు ఉచిత సిలిండర్ల పథకాన్ని అయితే ప్రారంభించింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఈ యొక్క పథకాన్ని ప్రారంభించి మహిళలకు దాదాపు కోటి మందికి పైగా ఈ దీపం పథకం ద్వారా కనెక్షన్ కలిగినటువంటి వారందరికీ కూడా ఈ మూడు ఉచిత సిలిండర్ల పంపిణీని అయితే ప్రారంభించారు. మరి గత ఏడాదికి సంబంధించి ఈ రోజుటితో మూడవ సిలిండర్ పంపిణీని అయితే పూర్తి చేయడం జరిగింది ఏపీ ప్రభుత్వం. మరి ఇప్పటికీ ఇంకా మూడవ సిలిండర్ను బుక్ చేసుకుని డబ్బులు పడినటువంటి వారు కనుక ఇలా చేస్తే మీకు సబ్సిడీ డబ్బులు వెంటనే జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు గత ఏడాది మొదటి సిలిండర్ను పంపిణీ చేసింది. ఇక పథకం ప్రారంభమైంది కాబట్టి గత ఏడాది నవంబర్లో మొదటి సిలిండర్ పంపిణీని ప్రారంభించినప్పుడు, అంటే డిసెంబర్ నుంచి ప్రారంభించినప్పుడు అక్కడ ఏమైందంటే చాలామంది ఈ సిలిండర్ను బుక్ చేసుకున్న వెంటనే కూడా డబ్బులు పడిపోయాయి మొదటి సిలిండర్. మరి తర్వాత రెండో సిలిండర్ నుంచి కూడా ప్రభుత్వం అయితే ఈ యొక్క పంపిణీ విధానాన్ని అయితే మార్చింది. అంటే సిలిండర్ను బుక్ చేసుకున్నా కానీ ఇక్కడ డబ్బులు అనేది గతంలో మాదిరి 48 గంటల్లో కాకుండా కార్పొరేషన్ల వారీగా జమ చేయడం జరిగింది. ఈ రెండో సిలిండర్ నుంచి ఈ విధంగా మనకు పంపిణీని ప్రారంభించడంతో చాలామంది ఈ యొక్క సబ్సిడీ సిలిండర్ లబ్ధిదారులు రెండో సిలిండర్ను బుక్ చేసుకున్నటువంటి వారికి సబ్సిడీ డబ్బులు అనేది పడలేదు. మరి అప్పటి నుంచి కొంచెం గందరగోళంగా ఉన్నా కానీ తర్వాత తర్వాత నిదానంగా ప్రభుత్వం ఈ రెండో సిలిండర్ పంపిణీని అయితే పూర్తి చేయడం జరిగింది. ఇక ఆగస్టు నుంచి కూడా మూడో సిలిండర్ పంపిణీని ప్రారంభించింది. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్. మరి ఈ రోజుతో ఈ మూడవ సిలిండర్ పంపిణీని అయితే ప్రభుత్వం అయితే మనకు పూర్తి స్థాయిలో మనకు పంపిణీ అనేది చేయడం జరిగింది. ఈ రోజుతో చివరి రోజు అనమాట. మూడో సిలిండర్ను బుక్ చేసుకోకుండా ఉండేవారు ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో చూసిన తర్వాత మీరు వెంటనే కూడా బుక్ చేసుకోండి. ఈరోజు మనకు ఈ రోజు లోపు మీరు బుక్ చేసుకుంటే మీకు ఈ సబ్సిడీ సిలిండర్ కిందకే వస్తుందన్నమాట. అంటే మూడో సిలిండర్ని మీరు ఇంకా బుక్ చేసుకోకుండా ఉంటే మీరు కనుక ఇప్పుడు బుక్ చేసుకుంటే మీకు మూడో సిలిండర్ కిందకి లెక్క వస్తుంది. మరి రేపటి నుంచి మళ్ళీ కూడా డిసెంబర్ 1 నుంచి ఈ నాలుగో సిలిండర్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఇంకా మూడో సిలిండర్ను బుక్ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీరు గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి డైరెక్ట్గా బుక్ చేసుకుని సిలిండర్ను డెలివరీ తీసుకోవడం కానీ ఇట్లా ఏదైనా మీరు చేస్తే కనుక ఖచ్చితంగా మీకు ఈ మూడో సిలిండర్ కిందకి వస్తుందన్నమాట. తీసుకున్నటువంటి వారు, ఆల్రెడీ తీసుకున్నటువంటి వారికి అయితే ఒక్కసారి సబ్సిడీ డబ్బులు పడతాయి, రెండోసారి పడవు. కాబట్టి తీసుకున్నటువంటి వారైతే ఇబ్బంది లేదు. ప్రస్తుతానికైతే మీరు మూడవ సిలిండర్ని అయితే బుక్ చేసుకోండి, ఎవరైనా చేసుకోకుండా ఉంటే. ఇక ఇంకా మూడవ సిలిండర్ బుక్ చేసుకుని ఈ సబ్సిడీ డబ్బులు పడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీరేం చేస్తారంటే తప్పనిసరిగా ఈ మూడవ సిలిండర్ను బుక్ చేసుకుని సబ్సిడీ డబ్బులు పడినటువంటి వారంతా కూడా తప్పనిసరిగా మీరు కనుక ఇలా చేస్తే మీ ఖాతాల్లోకి ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అయితే జమ కాబోతున్నాయన్నమాట. మీరు వెంటనే కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కనుక మీరు చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ మూడవ సిలిండర్కి సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే ఈ మూడవ సిలిండర్కి సంబంధించిన సబ్సిడీ డబ్బులు పొందినటువంటి వారు ఉంటే కనుక మీరు వెంటనే కూడా గ్రామ వార్డు సచివాలయానికి అంటే ఈ యొక్క సబ్సిడీ డబ్బులు ఎందుకు పడలేదో అక్కడ తెలుసుకోవచ్చు అనమాట. తెలుసుకుని మీకు కనుక ఈకేవైసీ ప్రాబ్లం లేదా ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉంటే కనుక మీరు వెంటనే కూడా గ్యాస్ ఆఫీస్కి వెళ్ళో లేకపోతే గ్యాస్ డెలివరీ బాయ్ దగ్గర మీరు ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. లేదా నేరుగా గ్యాస్ ఆఫీస్కు మీ గ్యాస్ బుక్ తీసుకుని ఆధార్ కార్డు తీసుకెళ్తే అక్కడ వాళ్ళు చెక్ చేసి ఈకేవైసీ లేకపోతే కనుక వెంటనే కూడా మీ ముఖాన్ని ఫోటో తీసుకుని లేకపోతే మీ దగ్గర వేలిముద్ర వేయించుకుని ఈకేవైసీని పూర్తి చేసేయడం జరుగుతుంది. వెంటనే కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఆ విధంగా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఈకేవైసీ పూర్తి అయితే కనుక మీకు ఈ మూడో సిలిండర్ డబ్బులు అనేది తప్పనిసరిగా జమ అవుతుంది. ఇక రెండోది ఎన్పిసిఐ లింకు, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఈ బ్యాంక్ అకౌంట్ కనుక ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోతే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది జమ కావన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంకులోకి వెళ్ళి మాకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి అడగండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీ ఖాతాలోకి యొక్క డబ్బులు అనేది జమ కాదు. కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉందనుకుంటే కొత్తగా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక మీరు ఓపెన్ చేసుకుంటే మీ ఖాతాలోకి ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. మరి వెంటనే కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మరి ఈ విధంగా కనుక మీరు చేసుకుంటే తప్పనిసరిగా మీ ఖాతాలోకి ఈ యొక్క డబ్బులు అనేది సబ్సిడీ డబ్బులు మూడవ సిలిండర్ పడినటువంటి వారు ఎవరైనా ఉంటే మీకు జమ అయిపోవడం జరుగుతుంది. అలాగే మీకు ఇంకా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క సబ్సిడీ డబ్బులు పొందినటువంటి వారు ఉన్నారో వారు ఈ విధంగా చేసుకుని లబ్ధి పొందండి. అలాగే ఇంకా ఈ మూడవ సిలిండర్ను బుక్ చేసుకున్న వారికి ఈరోజే చివరి రోజు కాబట్టి ఈరోజు అర్ధరాత్రి వరకు కూడా మీరు మూడవ సిలిండర్ను బుక్ చేసుకోవచ్చు. మరి ఆలోపు ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే కూడా మూడవ సిలిండర్ను బుక్ చేసుకోండి. ఇక రేపటి నుంచి కూడా నాలుగో సిలిండర్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. అంటే వచ్చే ఏడాదికి సంబంధించి మొదటి సిలిండరు మన లెక్క ప్రకారం అయితే నాలుగో సిలిండర్ పంపిణీ అనేది ప్రభుత్వం అయితే ప్రారంభిస్తుంది. డిసెంబర్ 1 నుంచి కూడా డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి 31 వరకు కూడా మీరు ఈ నాలుగో సిలిండర్ను బుక్ చేసుకోవచ్చు. మీరు బుక్ చేసుకున్న దానిని బట్టి మీకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి సబ్సిడీ సిలిండర్ను బుక్ చేసుకునే ముందు మీరు ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని వీటిని మీరు చెక్ చేసుకుని సిలిండర్ని కనుక బుక్ చేసుకుంటే మీకు ఈ సబ్సిడీ డబ్బులు అనేది జమ అయిపోతుందన్నమాట. ముఖ్యంగా మీరు చెక్ చేసుకోవాల్సినటివి ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నామా లేదా, మరి ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి. మీ గ్యాస్కు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా, ఇవన్నీ కూడా మీరు పరిగణలోకి తీసుకుంటే మీకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేది జమ అయిపోతుందన్నమాట ఈ నాలుగో సిలిండర్కి సంబంధించి కూడా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే నేను చెప్పిన విధంగా ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఉందనుకోండి మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఒకవేళ ఈకేవైసీ కనుక లేకపోతే మీకు డబ్బులు రావు. నేను చెప్పిన విధంగా ఈకేవైసీ చేసుకోండి. గ్యాస్ ఆఫీస్కు డైరెక్ట్గా వెళ్ళడము, లేకపోతే గ్యాస్ డెలివరీ బాయ్ దగ్గరనో మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసేయండి. ఇక ఎన్పిసిఐ లింక్ చూసుకుంటే మీకు బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంది, మాకు ఈ డబ్బులు ఇప్పటి వరకు కూడా పడలేదు అని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా వెంటనే కూడా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీకు సబ్సిడీ డబ్బులు జమ అయిపోతాయి. కాబట్టి రెడీగా ఉండి ఈ నాలుగో సిలిండర్ను కూడా మీరు రేపటి నుంచి బుక్ చేసుకోండి. రేపటి నుంచి బుక్ చేసుకుని ఈ నాలుగో సిలిండర్కి సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులను కూడా మీరు పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు 3 సిలిండర్ల పథకానికి సంబంధించి, అంటే ఉచిత సిలిండర్ల పథకానికి సంబంధించి 3 మరియు 4 సిలిండర్లకు సంబంధించినటువంటి అప్డేటు. మరి ఈలోపు బుక్ చేసుకుని సబ్సిడీ డబ్బులు పొందండి. సబ్సిడీ డబ్బులు పడినటువంటి వారు నేను చెప్పినట్లు చేస్తే సబ్సిడీ డబ్బులు అయితే పడిపోతాయి. ఇక రేపటి నుంచి మీరు నాలుగో సిలిండర్ని అయితే బుక్ చేసుకోండి. ఇదే అప్డేటు. వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.